ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు తిరుపతి నగరంలోని పాత మున్సిపల్ కార్యాలయం ఎదుట భారీ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. జిల్లాలోని 34 మండలాల నుంచి ఉద్యోగులు పెద్ద సంఖ్యలో ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేస్తానని మాట ఇచ్చి 4.5 ఏళ్లు గడుస్తున్నా పట్టించుకోకపోవడం దారుణమని విమర్శించారు. ఎన్నికల ముందు ఓ మాట, తర్వాత ఓ మాట మాట్లాడుతూ ఓడ దాటాక బోడి మల్లన్న చందాగా జగన్మోహన్ రెడ్డి తీరు సాగుతున్నదని దుయ్యబడ్డారు. సమగ్ర శిక్ష ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలని, హెచ్ఆర్ఏ డిఏతో కూడిన వేతనాన్ని అందించాలని ఆయన డిమాండ్ చేశారు.
సమయం ఆసన్నమైంది. ప్రభుత్వంతో తాడోపేడో తెలుసుకున్నటువంటి సమయం మన ముందుకు వచ్చింది కాబట్టి మీరందరూ కూడా ఇదే పట్టుదలతో ముందుకు పోవాలి. మన సమస్యను పరిష్కరించేంత వరకు మనం ఉద్యోగంలో ఉండకూడదని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. చాలా మంది అధికారులు ఇప్పటికే ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఎందుకంటే మీరు లేకపోతే చిన్న సమాచారాన్ని కూడా పైకి ఇచ్చేటటువంటి పరిస్థితి రోజు విద్యాశాఖలో లేదు. ఎంత సిగ్గుమాలినతనం అంటే మరి అధికారులు కూడా ఈ రోజు మనకు మద్దతు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయినా వాళ్ళకి భయం బయట రాలేదు. కాబట్టి మనం ఖచ్చితంగా రోడ్లో ఉందాం. మన సమస్యను పరిష్కరించేంత వరకు ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దాం. రేపు రాబోయే రోజుల్లో వీళ్ళతో తాడోపేడో తెలుసుకోవడానికి కూడా మనం సిద్ధం కావాలి. ఉద్యోగుల ఉపాధ్యాయుల పక్షాన మీకు పూర్తి మద్దతు ఉంటది. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ గా మద్దతు ఇస్తూ ఫ్యాప్టోగా కూడా మీకు సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాం మిత్రులారా. ఉపాధ్యాయ సంఘాల సమైక్య కూడా మీకు మద్దతు తెలియజేయమని చెప్పింది. జిల్లా చైర్మన్ గా మీకు సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏపీజేఏసీలో కూడా చర్చకు పెట్టాం. ఈ రోజు చాలా మంది రోడ్డు మీదకి వస్తున్నారు. జేఏసీగా మనం చేసుకోవాల్సినటువంటి తెలుసుకోవాల్సినటువంటి అంశాలపైన ఏం చేస్తారంటే నేను ఒక ప్రాతినిధ్యం చేశారు. రేపో మాపో అందరూ రోడ్డు పైకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఏపీజేఏసీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా కూడా మీకు జేఏసీ పక్షాన సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ మీ సమస్య పరిష్కారం కోసం ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక సంఘాలన్నీ మీకు తోడుగా ఉంటాయని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు మిత్రులు.
పనిచేస్తున్న అందరికీ కూడా యూటీఎఫ్ జిల్లా పక్షాన ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాము. నేను ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శిగా ఉన్నాను. మాకు మీకు అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే ప్రతిరోజు మేము ఎంఆర్సీకి రావాల్సిందే, అక్కడ మిమ్మల్ని అందరినీ చూసి మీ సేవల్ని మేము తీసుకోవాల్సిందే. కాబట్టి మీ కష్టాలేందో మీ బాధలేందో అన్ని కూడా మీకు కూడా ముందుగా మీ న్యాయమైన కోరికలను తీర్చుకునేదానికి సమ్మె బాట పట్టినందుకు యూటీఎఫ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమ్మెలోకి వస్తే ఏందమ్మా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇప్పుడుండే ప్రభుత్వాలు మనం అయ్యా మాకు ఈ రోజు ధరలు పెరిగిపోతున్నాయి, మేము మా బిడ్డలకి ఫీజులు కట్టుకోలేకపోతున్నాము, హాస్పిటల్కి వస్తే మాకు రోగాలు వస్తే మంచి వైద్యం చేపించుకోలేకపోతున్నాము, అందుకని మాకు మా న్యాయమైన సుప్రీంకోర్టు ఇచ్చిన 26,000 జీతాన్ని పెంచండి అయ్యా అంటే ఎవరైనా పెంచుతారా? అట్లా పెంచే పని అయితే ఇటువంటి కార్యక్రమాలన్నీ మనం చేయడం ఎందుకు? మన బాధల్ని వినేదానికే కూడా ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రెడ్డి గారు అనేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము కూడా యూటీఎఫ్ గా ఉపాధ్యాయ సమస్యల పైన అనేకమైన పోరాటాలు చేసిన వాళ్ళమే, అనేక ఉద్యమాలు చేసిన వాళ్ళమే. కాబట్టి ఏదైనా కానీ పోరాటాల ద్వారా ఉద్యమాల ద్వారా సాధించుకోవాల్సిందే కానీ కూర్చుని అయ్యా మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అంటే మీ కోరికలు మేమే పట్టించుకునే దానికి కాదు, అసలు వినే నాదుడు కూడా లేడు అనే దానిలో అతిశయోక్తి లేదు. ఈ రోజున ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్స్ కానీ మన సిఆర్పీలు కానీ ఈ సర్వశిక్ష ఉద్యోగులు మొత్తం ఈ రోజు సమ్మెలో కూర్చున్నారంటే ఆడ విద్యా వ్యవస్థ మొత్తం స్తంభించబోతుంది అనేసి దానికి అతిశయోక్తి లేదంటే ఇది. కాబట్టి ఇప్పుడు మీకుండే ఒత్తిడి, పని ఒత్తిడి ఎట్లా ఉంటుంది? పొద్దున్న లేస్తే ఫోన్లో మెసేజ్లు, రాత్రుల్లో ఏ మెసేజ్లు వచ్చినాయి, రేపు పొద్దున్న వెళ్ళి ఏమి డేటాని మనం ఇన్పుట్ చేయాలా, ఏమేమి మనం డౌన్లోడ్ చేయాలా, వాటికి స్కూల్స్ అంతా పంపించాలా అన్న టెన్షన్స్ తోటి నిద్ర కూడా పట్టని పరిస్థితి ఈ రోజు సమగ్ర శిక్ష మీకు ఒక్కరికే కాదు, ఉపాధ్యాయులకైతే ఏమి ప్రతి రంగంలో వాళ్ళకు కూడా ఈ పరిస్థితిని ఈ ప్రభుత్వము మనకి రానిచ్చింది. అందువల్లనే ఇప్పుడు ఈ పోరాటానికి మనం దిగాం. మీకు ఒక విషయం చెప్తాను, ఇప్పుడు మన మహిళలకి చైల్డ్ కేర్ లీవ్ పెట్టండి అన్నాం. ఏం మామూలు పర్మనెంట్ ఉద్యోగాల బిడ్డలకేనా అనారోగ్యం వచ్చేది చూసుకునేది? ఏం వీళ్ళ బిడ్డలు బిడ్డలు కాదా? వీళ్ళకి అనారోగ్యం పాలవదా? ఈ బిడ్డలు చూసుకునే తల్లులు తల్లులు కాదా అని నేను ప్రశ్నిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది పర్మనెంటా కాంట్రాక్టా ఇది సమస్య కాదు, ఇది తల్లి బిడ్డకు సంబంధించిన సమస్య. ప్రతి బిడ్డకి బాగా లేకుండా వస్తే చూసుకునే దానికి సెంట్రల్ గవర్నమెంట్ 2 సంవత్సరాలు ఇచ్చింది. మనకి ఫస్ట్ 60 రోజులు ఇచ్చింది స్టేట్ గవర్నమెంట్, ఇప్పుడు 180 రోజులకి పెంచింది.
మొన్న పిఆర్సీలో 180 రోజులు పెంచింది. మాకు కూడా సెంట్రల్లో మాది 2 సంవత్సరాలు ఇవ్వాలని పోరాడాలి మనం. అసలు మొదటికే లేదంటే మీరు 2 సంవత్సరాలు అంటున్నారు మేడం, మాకు కనీసం చైల్డ్ కేర్ లీవ్ని అమలు చేయండి అనేసి పోరాడాల్సిన దుస్థితి మనకి ఈ రోజున కలిగింది. ఎంత బాధాకరమైన విషయము. కాబట్టి ప్రతి ఒక్కరికి సమస్యలు, పీఈటీలు ఉన్నారు, ఒకే స్కూల్లో పీఈటీలు పీడీలు ఉంటారు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపవని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపవని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.